శ్రీశ్రీ గారు కమ్యూనిస్ట్ అయినా సరే మీరు ఎందుకు అభిమానిస్తారని ఒక ఆయన నన్ను అడిగారు. అసలు శ్రీశ్రీ గారిని నేను ఎందుకు అభిమానిస్తానో చెప్తా వినండి మిత్రమా. దారి ప్రక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతి, ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు బారిన దేహం, కాంతి లేని గాజు కళ్ళు, తన కన్నా శవన్నయం. పడిపోయెను జబ్బు చేసి, అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఆ అవ్వ మరణిస్తే బాధ్యత ఎవరిదండి? కన్న పిల్లలదా? వ్యవస్థదా? సమాజానిదా? ప్రకృతిదా? ఆ ఎండిపోయిన డొక్కల గురించి మానవతా దృక్పథంతో రాసిన వచన కవిత్వం. ప్రపంచం బాధంతా తన బాధగా భావించి కలం పట్టి కవిత రాసి కనువిప్పు చేసినాడు మిత్రమా. నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారబోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక వృచ్చి మోశాను, నేను సైతం ప్రపంచాబ్దపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం భువన భవన బావుటనై పైకి లేస్తాను, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. ప్రతికూల పరిస్థితులకు, అలిసిపోయిన ఆశలకు ఆశావాదాన్నిచ్చారు. మీ రక్తం కలగి కలగి, మీ నాడులు కదలి కదలి, మీ ప్రేవులు కనలి కనలి, ఏడవకండేడవకండి ఓ వ్యథ నివిష్టులార, ఓ కథా వశిష్ఠులార, పతితులార, భ్రష్టులార, బాధాసర్పద్రష్టులార, ఏడవకండేడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జగన్నాథ జగన్నాథుని రథచక్రాలు, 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 రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. చాలా మంది బ్రతకడానికి పల్లె నుంచి పట్టణానికి వస్తారండి. వాళ్ళ బాధలను కూడా అర్థం చేసుకొని రాశాడు. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవున పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్న దిక్కు తెలియని నడి సముద్రపు నావరీతుగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ చెండ చెండం తీవ్ర తీవ్రం జరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం ఎంత కష్టం. శ్రీశ్రీ గారితో నాకు ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఆయన కమ్యూనిస్ట్ అయి ఉండొచ్చు, అథీస్ట్ అయి ఉండొచ్చు, నేను నేషనలిస్ట్ అయి ఉండొచ్చు, క్యాపిటలిజం ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మే వ్యక్తిని అయి ఉండొచ్చు, కమ్యూనిజంతో ఫండమెంటల్ గానే నాకు ప్రాబ్లం ఉండొచ్చు, Communism outdated philosophy, failed philosophy, impractical philosophy. Communism వల్ల ప్రపంచంలో మారణకాండ సృష్టించబడ్డ ఫిలాసఫీ అని నేను నమ్ముతాను. కానీ శ్రీశ్రీ గారు గొప్ప మానవతావాది. మానవుల గురించి, మానవుల కష్టాల గురించి దేశాలు సరిహద్దులు దాటి రాసినారు. కానీ తెలుగు భాషలో పద్యం నుంచి గద్యం నుంచి వచన కవిత్వం దాకా శ్రీశ్రీ గారు ఒక సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా ఆయన సాహిత్యం రాశారు. తెలుగు భాష వచన కవిత్వ సౌందర్యానికి మకుటమైన, అందుకే ఆయనని మహాకవి అన్నారు. సాహో శ్రీశ్రీ గారు. భారత్ మాతాకి జై.